Friends, welcome to my channel V S P Law channel. మొదటిసారిగా మీరు ఈ వీడియో క్లిక్ చేసినందుకు ధన్యవాదాలు. మీరు ఈ మొదటిసారిగా ఈ ఛానల్కు విచ్చేస్తే స్వాగతం, సుస్వాగతం. మీరు ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి దోస్తు. ఇది legal సంబంధించి, లా సబ్జెక్ట్ సంబంధించి నా ప్రాక్టికల్ అనుభవంతో పద్నాలుగు సంవత్సరాలకు అడ్వకేట్గా, పది సంవత్సరాల లెక్చరర్గా, మొత్తం ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవంతో మాకు మీకు చెప్పడం జరుగుతుంది. అంటే లీగల్గా మాత్రం పద్నాలుగు సంవత్సరాలు లా సబ్జెక్ట్లో పట్ల ఆ నాలెడ్జ్తో మీకు ఈ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిన ప్రాక్టికల్ నాలెడ్జ్ మీతోని షేర్ చేసుకుంటున్నాను దోస్తో. మీకు నచ్చు నచ్చుతుందని భావిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్త్ దోస్త్ మనకు ఇక్కడ ఇవి మీకు మళ్ళీ మరిన్ని వీడియోలు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది మీకు చిన్న చిన్న విషయాలు అయినప్పుడు కూడా చాలా ఉపయోగపడతాయి. కొన్ని సందర్భాల్లో చిన్న విషయాలే మనకు పెద్ద కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతుంటుంది. మరి అట్లా కన్ఫ్యూజన్ కాకుండా మనకు బిగినర్స్కి కానీ, మనకు అడ్వకేట్ ప్రొఫెషన్ కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ, అదే రకంగా ఉన్న వాళ్ళకు కూడా కానీ కొంతవరకు కొన్ని బిజీ సందర్భంలో కొన్ని విషయాలు మర్చిపోవడం జరుగుతుంటుంది. కాబట్టి అవన్నీ మనం కొంచెం ఓవర్కమ్ కావటానికి నా వంతుగా ఇది మీకు ప్రజెంటేషన్ చేస్తున్నాను. టుడే టాపిక్ సిఏ అనేది, సర్ట్ సిఏ అంటే అప్లికేషన్ ఫర్ సర్టిఫైడ్ కాపీస్. ఇది చిన్న సబ్జెక్టే అయినప్పటికీ ఇది మనకు బిగినర్స్కు ఎలా చేయాలి ఏంది అనేది సిఏ అనేది కూడా తెలియదు కాబట్టి వారు వారి దృష్టిలో పెట్టుకొని మన సిఏ అనేది ఈ టాపిక్ చెప్తున్నాం. అంటే మీరు ఇంతకుముందు చెప్పుకున్నట్టు సిఏ అంటే certified application, application for certified copies అంటారు. ఇది form fifty one rule one twenty eight civil rule of practice కింద మనకు ఒక ఫామ్ ఉంటుంది దోస్తు. ఇక్కడ ఎక్కడ ఉంటుంది అంటే ఫ్రెండ్స్, ఇది మనకు ఏ కోర్టులో అయినా జిరాక్స్ సెంటర్లో మీకు అవైలబుల్ ఉంటుంది. మీకు ఇందులో ఏం లేదు. ఆ ఫామ్ కింద ఏముంటుంది అంటే ఆ ఫామ్ లోపల అది పార్టీస్ కాజ్ టైటిల్ అంటాం. అంటే కేసు, ఆ కోర్టు పేరు, ఆ కేసు నెంబరు, పార్టీసు, ప్లేంటిఫ్ అయితే ప్లేంటిఫ్, కాంప్లైంట్ అయితే కాంప్లైంట్, అదే రకంగా అక్యూజ్డ్ అయితే అక్యూజ్డ్, రెస్పాండెంట్ రెస్పాండెంట్ వాళ్ళ కాజ్ డీటెయిల్స్. తర్వాత ఎవరైతే అప్లికేషన్ ఎవరైతే దానికి అప్లికే అప్లై చేస్తున్నారో వారి యొక్క పేరు, ప్లేంటిఫ్ అయితే ప్లేంటిఫ్, కాంప్లైంట్ అయితే కాంప్లైంట్, రెస్పాండెంట్ అయితే రెస్పాండెంట్, అక్యూజ్డ్ అయితే అక్యూజ్డ్. ఇవి కూడా ఈ విషయాలు కూడా మీకు అందులో ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి నింపిన తర్వాత మన కింద ఎందుకు రీజన్ కూడా అడుగుతారు. రికార్డ్ అనేది కూడా రికార్డా legal నెసెసిటీ అంటే దేనికో అనేది మీకు అక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది ఆ ఫామ్లో. తర్వాత స్టెప్స్ వస్తే దీంట్లో ఫైవ్ కాలమ్స్ ఉంటాయి. సీరియల్ నెంబర్ అనేది, డేట్ ఆఫ్ ఫైలింగ్ మీరు ఎప్పుడు ఫైల్ చేస్తారో ఆ డేట్ కానీ, ఆ డాక్యుమెంట్ యొక్క డేట్, డాక్యుమెంట్ డేట్ ఎప్పుడైనా ఉంటుంది అనుకో, ఆ డాక్యుమెంట్ డేట్ కూడా అక్కడ మీరు మెన్షన్ చేయాల్సి వస్తుంది. మరి అదే రకంగా డాక్యుమెంట్ యొక్క డిస్క్రిప్షన్, అందులో ఎవరు పార్టీస్ ఉన్నారు, అది ఏం డాక్యుమెంటు, ఏంది, సర్టిఫైడ్ డాక్యుమెంట్ కావాలని చెప్పి అక్కడ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. అదే రకంగా అది అప్లికేషన్ ఎప్పుడు మేడ్ చేశారు, ఎక్కడ అనేది కూడా మీరు పొందుపరచాల్సి వస్తుంది. కింద అడ్వకేట్ సిగ్నేచరు, డేటుతో సహా ఈ రకంగా ఫామ్ ఫిఫ్టీ వన్ అనేది మనం ఫిలప్ చేసి మనం ఫైల్ చేయాలి. మరి ఇది ఎవరు ఫైల్ చేస్తారంటే కేసు లోపల ఉన్న అడ్వకేట్లు మాత్రమే ఫైల్ చేస్తారు. అంటే కేసు లోపల అంటే క్రిమినల్ కేసులు కానీ సివిల్ కేసులు. క్రిమినల్ కేసులో చూస్తే క్రిమినల్ కేసు లోపల మనకు కాంప్లైంట్ తరపున ఎవరు ఫైల్ చేస్తారంటే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వారు వారు సర్టిఫైడ్ కా కాపీస్ కోసం సిఏ ఫైల్ చేయాల్సి వస్తుంది. అదే రకంగా మనకు అక్యూజ్డ్ తరపున అంటే అడ్వకేట్ ఉంటారు కాబట్టి అడ్వకేట్, డిఫెన్స్ కౌన్సిల్ వాళ్ళు సిఏ ఫైల్ చేసుకోవచ్చు కాపీస్. అందులో క్రిమినల్ దాంట్లో సంబంధించి ఎఫ్ఐఆర్ కానీ, ఛార్జ్ షీట్లు కానీ, ఏ డాక్యుమెంట్లు కేసుకు సంబంధించిన ఏ డాక్యుమెంట్లు అయినా తీసుకోవచ్చు. ఓన్లీ ఇక్కడ ట్రూ కాపీస్ ఇవ్వడం జరుగుతుంది, జిరాక్స్ కాపీస్ ఇవ్వపో ఇవ్వకపోవచ్చు. అయితే ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సింది ఇది క్రిమినల్ కేసు. సివిల్ కేసులలో అయితే ప్లేంటిఫ్ తరపున ప్లేంటిఫ్ అడ్వకేటు, డిఫెండెంట్ అడ్వకేట్లు కూడా ఇక్కడ మనకు సిఏ ఫైల్ చేయడం జరుగుతుంది సర్టిఫైడ్ కాపీస్ కోసం. అయితే ఈ సర్టిఫైడ్ కాపీస్ కోసం ఫైల్ చేసిన తర్వాత వీటికి అంటే దాంట్లో డీటెయిల్స్ బట్టి మనకు అవి ఫైల్ చేసిన తర్వాత ఎక్కడ ఫైల్ చేయాలని వస్తుందంటే ఈ మధ్యన అన్నీ కూడా ఆన్లైన్ చేశారు. అంటే ఎలా ఈ ఫైలింగ్ అనేది కూడా కొత్తగా వచ్చారు అన్ని కోర్టులలో దాదాపు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి దాదాపు అనుకుంటున్నా, మనకు అంతకుముందే ఉంది కానీ ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్లో మనకు ఫైల్ చేయడం జరుగుతుంది. ఈ ఫైలింగ్ సెక్షన్ లోపల మన సిఏ ఫైల్ చేస్తే వాళ్ళు మనకు అక్కడ రి రికార్డ్ చేసుకొని ఒక సిఏ నెంబర్ ఇస్తారు దోస్త్. ఆ సిఏ నెంబర్ కూడా మనం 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 రికార్డు నోట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫాలోఅప్ చేయాలి. సిఏ రావడానికి త్రీ నుంచి ఫైవ్ డేస్ అట్లా అవుతుంటుంది కాబట్టి మనకు అది ఫర్నిష్ కావటానికి దాన్ని మనకు నెంబర్ నోట్ చేసుకొని తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే కం సంబంధిత కోర్టు సెక్షన్కి అది పంపడం, కాల్ ఫర్ రికార్డ్స్ వాళ్ళు పంపుతారు. ఆ కోర్టు వారు ఆ రికార్డ్స్ అవన్నీ చూసి అందులో ఉన్న కాపీస్ అవన్నీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉంటే వాటిని ఆ సిఏ ఆ సిఏతో పాటు ఈ కాపీస్ కూడా అటాచ్ చేసి ఎవరైతే పంపారో ఆ సెక్షన్కు ఆన్లైన్ సెక్షన్కు పంపడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని కాల్ ఫర్ రికార్డ్ అంటారు. కాల్ ఫర్ రికార్డ్స్ అంటే మీ రికార్డు వచ్చింది, మీరు దీనికి లాడ్జ్మెంట్ అమౌంట్ ఇంత కట్టండి అంటే ఎంత కట్టాలంటే ఇయర్ వైజ్గా ఎంత అని ఉంటుంది. వాళ్ళు అక్కడ మన కాల్ ఫర్ అనేది వాళ్ళు ఒక నోటీస్ బోర్డు పెడతారు. అందులోపట మనం అది కాల్ ఫర్ రికార్డ్ ఎంత అయిందని చెప్పి మనకు దానికి కాల్ ఫర్ రికార్డ్ అమౌంట్గా ఇక్కడ కోర్టు ఫీ స్టాంప్స్ అనేది కట్టవలసి వస్తుంది. దీన్నే లాడ్జ్మెంట్ అంటారు. ఈ లాడ్జ్మెంట్ ఫామ్ కూడా మీకు జిరాక్స్ సెంటర్లో దొరుకుతుంది. అది తీసుకొని ఎంత ఉండదో ఆ లాడ్జ్మెంట్ ఫిలప్ చేసి అడ్వకేట్ ద్వారానే, పార్టీలు గారు అడ్వకేటే ఫిలప్ చేస్తారు. వాళ్ళు ఫిలప్ చేసి అక్కడ దాన్ని మనం వాళ్ళకు లాడ్జ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు దాన్ని కమ్ సంబంధిత కాపీల జిరాక్స్ చేసి దాన్ని సర్టిఫైడ్ చేసి కోర్టు స్టాంపు అవన్నీ వేసిన తర్వాత ధృవీకరించిన పత్రాలు అనేది మనకు ఈ రకంగా మనకు సి ఫర్నిష్ చేయడం జరుగుతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాలి, ఒకవేళ డాక్యుమెంట్ లేకున్నా మన లాడ్జ్మెంట్ టైంలో కూడా కట్టకుండా కూడా రిటర్న్ చేయడానికి వాళ్ళకు ఆస్కారం ఉంది. కాబట్టి మన సిఏ నెంబర్తోనే ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి మనకి ఎప్పటికప్పుడు. ఒకవేళ ఫాలోఅప్ చేయకుంటే అది ల్యాప్స్ అవుతుంది, స్ట్రక్ అవుతుంది. కాబట్టి మళ్ళా ఫైల్ చేయాల్సిన వస్తుంది. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఈ రకంగా మనకు ఇటు మనకు ఇరు పార్టీలు కూడా మన కేసు సంబంధించిన కా మన డాక్యుమెంట్స్ అనేది పొందటానికి సిఏ అనేది ఫైల్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఈ రకంగా కోర్టు కే కేసు లోపల నడుస్తున్న కేసే లోపట్నైతేనే ఇది. ఇప్పుడు కేసు అయిపోయిన తర్వాత కూడా ఆ డాక్యుమెంట్ లోపల ఆ వకీళ్ళు మన ఎవరైతే ఉంటారో వాళ్ళకు సం వాళ్ళ కన్సెంట్తోనే డాక్యుమెంట్లు తీసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా అలా కన్ కన్సెంట్ లేకుండా తీసుకుంటే అక్కడ కూడా ఫర్నిష్ చేయరు, అంటే ఇవ్వరు. కాబట్టి ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ రకంగా సిఏ అనేది కోర్టు లోపల ఫైల్ చేస్తారు. వీటన్నిటి కూడా మీకు కోర్టుకు సం ఆ పేపర్స్ అని కూడా ఫామ్ ఫిఫ్టీ వన్ అవి కూడా లాడ్జ్మెంట్ కూడా మీకు కోర్టు లోపల ఉన్న జిరాక్స్ సెంటర్లో మీకు అవైలబుల్ అవుతుంది దోస్త్. ఈ రకంగా మనకు సిఏ అనేది ఫైల్ చేయడం. మీకు ఈ టాపిక్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న విషయం అయినప్పటికీ కూడా మీకు కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you. మీరు ఈ వీడియోని వాచింగ్ వాచ్ చేసినందుకు ధన్యవాదాలు.